Pawan Kalyan గారిని నేను ఒకే ఒక కోరిక కోరుకుంటున్నా. ఉగాది పండుగ నాడు pithapuramలో మీ సొంత ఇల్లు గృహప్రవేశం చేస్తున్నారు. అక్కడికి మీరు anna lezhneva గారితో రావాలి, గృహప్రవేశం చేయాలి. నెల రోజుల పాటు ప్రచారంలో పాల్గొనేలా మీరు ఏర్పాట్లు చేయాలని నేను మనస్ఫూర్తిగా pawan kalyan గారిని కోరుకుంటున్నాను. ఇవి మొన్నటిదాకా pawan వీరాభిమాని అయిన pothina mahesh చేసిన కామెంట్స్. విజయవాడ పశ్చిమ సీటును ఆశించి ఆ సీటు కోసం చివరి వరకు పోరాటం చేసి ఇక కుదిరే పని కాదని తేలడంతో జనసేనకు గుడ్ బై చెప్పారు pothina mahesh. రాజీనామా చేస్తూ చేస్తూ pawan గురించి, జనసేన పార్టీ గురించి ఎన్నో ఆరోపణలు చేశారు. pawan kalyan రాజకీయ ప్రయాణాన్నే ఆయన పూర్తిగా తప్పుపెట్టారు. అయితే ఆయన ఆరోపణలు, విమర్శలు, తిట్లు, ఆవేదన అన్నీ రాజకీయాల్లో ప్రతి ఒక్కరికి సహజమే. కానీ చివరిలో pawan kalyan భార్య పేరును కూడా తీసుకొచ్చి ఊహించని షాక్ ఇచ్చారు. నీకు దమ్ముంటే pithapuramలో గృహప్రవేశానికి అన్నా లెజినోవాను తీసుకురా అన్నంత రేంజ్లో సవాల్ విసిరారు. అదే సమయంలో నెల రోజుల పాటు pithapuramలో అన్నా లెజినోవాతో ప్రచారం చేయించాలంటూ మాట్లాడి pawan kalyanకు ఇరుకున పెట్టారు. అయితే pothina mahesh అంతలా ఆరోపణలు చేసినా, అంతలా ఛాలెంజ్ చేసినా భార్య అన్నా లెజినోవాను గృహప్రవేశానికి అయితే pawan kalyan తీసుకురాలేదు. భార్య లేకుండానే ఈరోజు pithapuramలో pawan kalyan గృహప్రవేశం చేశారు. ఉగాది వేడుకల్లో పాల్గొన్నారు. గృహప్రవేశం అంటే సాధారణంగా పక్కన భార్య ఉంటుంటారు. కానీ pawan మాత్రం భార్యను, ఫ్యామిలీని తీసుకురాలేదు. దీంతో మరోసారి pawan పిల్లల గురించి, విడాకుల గురించి వార్తలు మొదలయ్యాయి. అన్నా లెజినోవాతో pawan kalyan దూరంగా ఉంటున్నాడనుకుంటా, ఆమెతో విడాకులు తీసుకుంటున్నాడనుకుంటా, వాళ్ళిద్దరూ విడివిడిగా ఉంటున్నారన్న విషయం పక్కాగా తెలుసు కాబట్టే pothina mahesh ఈ కామెంట్లు చేసి ఉంటారంటూ ఆమెను రప్పించడం సాధ్యం కాదు కాబట్టే, ఆమె పేరు ప్రస్తావనకు వస్తే pawan ఇబ్బందులు పడతారు కాబట్టే pothina mahesh ఈ వ్యాఖ్యలు చేశారని వార్తలు షికార్లు చేసినాయి. అసలు నిజంగానే pawan kalyan, anna lezhneva విడివిడిగా ఉంటున్నారా? వీళ్ళిద్దరూ విడాకులకు దరఖాస్తులు చేశారా? pawan మూడో పెళ్లి కూడా విడాకులకు దారి తీస్తోందా అన్న విషయం గురించి క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. ఒకటికి రెండు పెళ్లిళ్ళు అయ్యాక ఇద్దరు భార్యలకు విడాకులు ఇచ్చిన తర్వాత 2013 సంవత్సరం సెప్టెంబర్ 31వ తారీఖున అన్నా లెజినోవాతో pawan kalyan పెళ్లి జరిగింది. అంటే సరిగ్గా 11 ఏళ్లు కావస్తుంది. anna lezhneva సినిమా నటి అయినప్పటికీ, ఒకప్పటి హీరోయిన్ అయినప్పటికీ మొదటి నుంచి మీడియాకు దూరంగానే ఉంటున్నారు. ఏ పబ్లిక్ ఫంక్షన్లకు హాజరు కాలేదు. ఆడియో ఫంక్షన్లకు కానీ సినిమాల ఫంక్షన్లకు కానీ ఏనాడు రాలేదు. సోషల్ మీడియాలోనూ ఆమె యాక్టివ్గా ఉండరు. అందుకే ఆమె ఎక్కడ ఉంటున్నారు, ఏం చేస్తున్నారు, అసలు pawan kalyanతో కలిసి ఉంటున్నారా లేక విడిగా ఉంటున్నారా అన్న వివరాలు బయటకు తెలియటం లేదు. అందుకే ఈ వార్తలు నిజమేనేమో అని జనాలు కూడా అనుకుంటూ ఉన్నారు. కొందరు నమ్ముతున్నారు కూడా. pawan kalyan, anna lezhneva విడాకులు తీసుకుంటున్నారని, విడివిడిగా ఉంటున్నారని గతేడాది జూలై నెల నుంచి, ఇంకా కరెక్ట్గా చెప్పాలంటే 2023 సంవత్సరం జూలై నెల 5వ తారీఖు నుంచి వార్తలు గుప్పమన్నాయి. pawan kalyan భార్య సింగపూర్కు వెళ్ళిపోయారు. pawan ధోరణితో విసిగిపోయారు. పిల్లలను తీసుకుని సింగపూర్కు వెళ్ళిపోయారు. విడాకులు తీసుకోవాలన్న ఆలోచన చేస్తున్నారు. విడాకుల ప్రక్రియ పూర్తయ్యాక శాశ్వతంగా రష్యాకు వెళ్ళిపోవాలనుకుంటున్నారు అంటూ గతేడాది జూలై నెలలో ఓ ఆంగ్ల మీడియాలో వార్త వచ్చింది. దాన్ని పట్టుకుని తెలుగు మీడియాలో కూడా వార్తలు షికార్లు చేశాయి. అయితే ఆ వార్తలకు pawan kalyan అదే నెలలో ఫుల్ స్టాప్ పెట్టేశారు. తన గురించి, తన భార్య గురించి వస్తున్న వార్తలకు 2023 సంవత్సరం జూలై నెల 11వ తారీఖున pawan kalyan క్లారిటీ ఇచ్చారు. పశ్చిమ గోదావరి జిల్లాలో వారాహి యాత్రలో భాగంగా దెందులూరు నియోజకవర్గ నేతలు, వీర మహిళలతో pawan ఆనాడు సమావేశమయ్యారు. ఆ సమావేశంలోనే తన భార్య గురించి మాట్లాడారు. నాపై రాజకీయ విమర్శలు చేస్తున్న వారు అన్యాయంగా నా భార్యను కూడా ఇందులోకి తీసుకొస్తున్నారు. నీచమైన కామెంట్లను చేస్తున్నారు. అలాంటి మాటలను విని నా భార్య కూడా బాధపడుతోంది. అసలు ఈ గొడవలోకి నన్నెందుకు తీసుకొచ్చారు? నా తప్పేంటని నా భార్య ప్రశ్నిస్తూ ఏడుస్తోంది. ఆమె కన్నీరు చూసి నాకు కూడా బాధేసింది. ఇది మనో దౌర్భాగ్యం, నన్ను క్షమించు అని నా భార్యను కోరాను. ఇంట్లో కూర్చున్న సీతమ్మ తల్లిని కూడా రావణాసురుడు పట్టుకొచ్చాడు. నా భార్యను కూడా అలాగే రాజకీయ విమర్శల్లోకి లాగుతున్నారు. నేను ఒక విప్లవకారుణ్ణి, మార్పు తప్ప ఇంకే ఆశ నాకు లేదు. ఫైట్ చేయాల్సిందేనని నేను డిసైడ్ అయ్యాను. అది కష్టమని తెలుసు. నాకు పెళ్ళాం పిల్లలు ఉన్నారు, కానీ పోరాడేందుకే సిద్ధమయ్యాను. ప్రజల బాధ్యత తీసుకున్నాను. వెనక్కి రాలేనని నా భార్యతో చెప్పాను. ఇక తప్పదు, నేను వెళ్లాల్సిందేనని నా భార్యతో చెప్పా. ఉంటే ఉంటా, పోతే పోతా. నా వల్ల నువ్వు మాట పడుతున్నందుకు క్షమించు అని మరోసారి నా భార్యకు చెప్పాను. అంతకుమించి నేను నా భార్యని ఏమీ అడగలేదు. ఇదొక్కటే అడిగాను. భర్త అలా చెప్తే ఏ భార్య అయినా ఏడవకుండా ఉంటుందా? ఖచ్చితంగా ఏడుస్తుంది. నా భార్య కూడా వెక్కి వెక్కి ఏడ్చింది. వీళ్ల వల్ల నా కుటుంబం కూడా మనశ్శాంతిని కోల్పోతుంది. అసలు రాజకీయ విమర్శలను పట్టించుకోవద్దు, వాళ్ళు దిగజారి మాట్లాడతారు అని ఒకటే మాటను నా భార్యకు చెప్పాను. నా భార్య అర్థం చేసుకుంది. జగన్ గారి ఫ్యామిలీని మనం ఏమీ అనకూడదు. వాళ్ళ మేడంని మేడమనే పిలవాలి. వాళ్ళు మాత్రం మనల్ని ఏమైనా అనొచ్చు. ఇది మన సంస్కారం అంటూ pawan kalyan ఏడాదిన్నర క్రితమే విడాకుల గురించి వస్తున్న వార్తలకు చెక్ పెట్టారు. ఆ తర్వాత కొద్ది నెలల పాటు విడాకుల వార్తలకు ఫుల్ స్టాప్ పడినా కూడా మెగా ఫ్యామిలీలో జరిగిన ఫంక్షన్లకు anna lezhneva హాజరు కాకపోవడంతో ఆ వార్తలు మళ్లీ స్టార్ట్ అయిపోయాయి. వరుణ్ తేజ్, లావణ్య త్రిపాఠిల ఎంగేజ్మెంట్కు pawan kalyan ఒంటరిగా వెళ్ళాడు. కానీ పక్కన ఆయన భార్య లేదు, anna lezhneva వెళ్ళలేదు. దీంతో మళ్లీ విడాకుల వార్తలు మొదలయ్యాయి. అదే సమయంలో రామ్ చరణ్, ఉపాసన దంపతులకు కూతురు పుడితే చూడటానికి anna lezhneva వెళ్ళలేదు. ఊయల వేడుకల్లో కూడా ఆమె కనిపించలేదు. అదే సమయంలో గతేడాది వారాహి యాత్ర ప్రారంభ సమయంలో కూడా ఆమె కనిపించలేదు. ఎక్కడికైనా వెళ్ళిన సమయాల్లో కూడా pawan kalyan లేకుండా పిల్లలతో కలిసి ఆమె ఒంటరిగానే విదేశాలకు వెళ్తూ ఉన్నారు. ఈ ఘటనను చూపిస్తూ pawan కళ్యాణ్కు ఆయన భార్యకు విడాకులు ఇస్తుందంటూ వార్తలు మళ్లీ మొదలయ్యాయి. అయితే వీటి గురించి pawan కానీ anna lezhneva కానీ ఏమాత్రం రియాక్ట్ అవడం లేదు. pawan కూడా స్పందించడం లేదు. తాజాగా pothina mahesh చేసిన వ్యాఖ్యలతో ఆ వార్తలకు మరింత బలాన్ని ఇస్తున్నాయి. pawan వీరాభిమాని, పైగా పార్టీలో ముఖ్యనేత, ఆయనకు ఖచ్చితంగా తెలుసు కాబట్టి ఈ వ్యాఖ్యలు చేసి ఉంటారంటూ నెట్టింట చర్చ అయితే జరుగుతుంది. మీడియాలో వార్తలు కూడా వస్తున్నాయి. అయితే నిజంగానే pawan కళ్యాణ్తో anna lezhneva విడాకులు తీసుకుంటున్నారా లేదా అన్నది పక్కన పెడితే ప్రస్తుతం వారిద్దరూ విడిగా ఉంటున్నారు అన్నది మాత్రం అబద్ధం కావచ్చు. ఇద్దరూ కలిసే ఉంటున్నారు, ఒకే ఇంట్లో ఉంటున్నారు. వరుణ్ తేజ్, లావణ్య త్రిపాఠి ఎంగేజ్మెంట్ వేడుకకు anna lezhneva వెళ్ళలేదు. కానీ ఇటలీలో జరిగిన పెళ్లి వేడుకలకు మాత్రం పవన్తో కలిసి anna lezhneva వెళ్లారు.
గతేడాది అక్టోబర్ నెలాఖరులో వాళ్ళిద్దరూ కలిసి ఇటలీకి వెళ్తుండగా ఎయిర్పోర్టులో మీడియాకు చిక్కారు. ఆ ఫోటోలు కూడా బయటకు వచ్చాయి. గతేడాది డిసెంబర్ నెలలో క్రిస్టమస్ సందర్భంగా హైదరాబాద్లోని ఓ అనాథాశ్రమానికి వెళ్ళి మరీ anna lezhneva Christmas వేడుకలను చేసుకున్నారు. తాజాగా 3 నెలల ముందు కూడా pawan kalyan ఇంటికి చంద్రబాబు వెళ్లారు. పొత్తుల్లో భాగంగా చర్చించుకోవడానికంటూ చంద్రబాబే pawan ఇంటికి వెళ్లారు. ఆ సమయంలో అన్నా లెజినోవాతో కలిసి pawan kalyan చంద్రబాబుతో ఫోటోలు కూడా దిగారు. ఆ ఫోటోలు కూడా నెట్టింట వైరల్ అయ్యాయి. సో పవన్తో కలిసే anna lezhneva ఉంటున్నారు అనడానికి ఇంతకంటే వేరే ఉదాహరణలు అవసరం లేదు అన్నది pawan kalyan అభిమానుల వాదన. కానీ తాజాగా pithapuramలో నూతన గృహప్రవేశానికి మాత్రం anna lezhneva వెళ్ళలేదు. దీనికి కూడా pawan అభిమానులు ఓ కారణం చెప్తున్నారు. ప్రతి వేసవి కాలంలోనూ anna lezhneva తన పుట్టింటికి వెళ్తుంటారు. ఆమె ఇప్పుడు ఈ దేశంలోనే లేరు. ఆమె రాలేరని తెలిసిన pothina mahesh ఇలా వాగారంటూ pawan అభిమానులు క్లారిటీ ఇస్తున్నారు. మరి ఇది నిజమేనా కాదా అన్నది మాత్రం pawan కానీ మెగా కుటుంబం కానీ చెప్తేనే క్లారిటీ వస్తుంది. ఈ భార్యాభర్తల మధ్య విభేదాలు ఉన్నాయా లేదా అన్నది మాత్రం వారి కుటుంబ సభ్యులు మాత్రమే చెప్పగలిగే విషయం. బయట ప్రచారం జరిగేవి అన్నీ కూడా పుకార్లే కాబట్టి విడాకుల వార్తలను కొట్టి పారేయాల్సే ఉంటుంది. ఒకరికి ఇద్దరు పిల్లలు పుట్టిన తర్వాత కూడా విడాకులు తీసుకుంటున్న వాళ్ళు లేకపోలేదు. కానీ ఒకటికి రెండు పెళ్ళిళ్ళు విడాకులకు దారి తీసిన తర్వాత కూడా మూడో పెళ్లిని విడాకుల వరకు pawan kalyan తీసుకెళ్తారా అన్నది మాత్రం ఆలోచించాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే ఇప్పటికే పదే పదే పెళ్లిళ్ళ గురించి పొలిటికల్గా సెటైర్లు పడుతున్నాయి. ఒకటికి 4 పెళ్లిళ్ళు అంటూ జగన్ కూడా కామెంట్లు చేస్తున్నారు. సో ఇప్పుడు మూడో పెళ్లి కూడా చెడిపోతే అన్నా లెజినోవాతో విడాకులు తీసుకుంటే రాజకీయంగా పవన్కు అది చాలా నష్టం చేస్తుంది. ఆయన వ్యక్తిత్వాన్ని దెబ్బతీస్తుంది కూడా. భార్యను సరిగా చూసుకోలేని ఇలాంటి వ్యక్తి చేతుల్లోన మీరు రాష్ట్రాన్ని పెడతానంటుంది, ఈయన నమ్మి ఓట్లేయాలా అని విమర్శలు కూడా వస్తాయి. సో రాజకీయంగా ఈ పరిణామం తనకు ఇబ్బందేనని గుర్తించలేని వ్యక్తి ఏమీ pawan kalyan కాదు కదా. సో ఒకవేళ చిన్న చిన్న ఇబ్బందులు కాపురంలో ఉన్నా కానీ కలహాలు ఉన్నా కానీ సర్దుకుపోవడానికే pawan kalyan మొగ్గు చూపుతారు కానీ విడాకుల వరకు వ్యవహారాన్ని తీసుకెళ్లరు అనే అనుకోవాల్సి ఉంటుంది. ఇవన్నీ తెలిసి కూడా pothina mahesh ఎందుకు ఇలా మాట్లాడారు అన్నది మాత్రం కాస్త ఆసక్తికరంగా మారింది. బహుశా భార్యల గురించి మాట్లాడితే ఆమెను గృహప్రవేశానికి తీసుకెళ్ళలేకపోతే pawan ఇరుకున పడతారు అని pothina mahesh భావించి ఉండవచ్చు. లేదా ఆమె వచ్చి నెల రోజుల పాటు ప్రచారం చేయటం అసాధ్యం కాబట్టి ఆమె అసలు రాజకీయ ప్రచారంలో పాల్గొనడం అనేది జరిగే పని కాదు కాబట్టి ఈ వ్యాఖ్యలు చేసి ఉండవచ్చు. చూసారా, నేను చెప్పినట్టే ఆమె రాలేదు అని ఈ విషయంలో పై చేయి సాధించవచ్చు అన్నది pothina mahesh అభిప్రాయం కావచ్చు. చూడాలి మరి ఈ వ్యవహారంపై తన భార్య గురించి వస్తున్న కామెంట్లకు pawan kalyan సమాధానం చెప్తారా లేదా అన్నది. ఇదండి pothina mahesh కామెంట్లకు సంబంధించిన వివరాలు. pawan kalyan anna lezhneva విడాకులు తీసుకుంటున్నారా అన్నదానికి సంబంధించిన సమాచారం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.